అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే. అంజలి బస్సు దిగి ఎగ్జామ్ సెంటర్కి నడుచుకుంటూ వెళ్తోంది. ఇంకో 15 నిమిషాలు ఉండడంతో మెల్లగా నడుస్తూ వెళ్తుంటే ఆలోచనలతో మైండ్ అంతా బరువుగా మారిపోయింది. నేను ఎంత కష్టపడ్డా నా తల్లి ఆపరేషన్కి డబ్బులు సరిపోవు. నేను బాగా చదివి ఏదైనా జాబ్ చేస్తే తనకి ఆపరేషన్ చేయించి తమ్ముణ్ణి చెల్లిని హాస్టల్ నుండి తీసుకొచ్చి అందరం ఒకే దగ్గర ఉండాలి. అలా ఉండాలంటే నేను బాగా చదవాలి అని ఒక నిమిషం ఆగి ఊపిరి గట్టిగా పీల్చుకొని మైండ్లో నుండి అన్ని ఆలోచనలకు విరామమిస్తూ సెంటర్కి చేరుకుంది అంజు. ఒక్కసారిగా తన చూపు పక్కన ఉన్న ఫుట్బాల్ కోర్ట్ మీద పడగానే, అంజలికి చిన్నప్పటి నుండి ఫుట్బాల్ అంటే చాలా ఇష్టం. స్కూల్లో ఉన్నప్పుడు తన ఫ్రెండ్స్తో ఎప్పుడు ఫుట్బాల్ ఆడేది. తను గొప్ప వాళ్ళ ఇంట్లో పుడితే ఖచ్చితంగా ఫుట్బాల్ ప్లేయర్ అయ్యేది. అంత ఇష్టం ఫుట్బాల్ అంటే. కానీ స్పోర్ట్స్ వైపు వెళ్ళాలంటే ఖచ్చితంగా డబ్బులు, రాజకీయ పలుకుబడి ఎంతో కొంత ఉండాలి. అలా అయితేనే ఆటలో పైకి ఎదగగలం. లేకపోతే ఎంత టాలెంట్ ఉన్నా డబ్బున్న వాళ్ళు తొక్కిపడేస్తారు అని అనుకుంటూ తనకి అక్కడి నుండి రాబుద్ది కాకపోయినా ఎగ్జామ్కి టైం అవుతుండడంతో క్లాస్ రూమ్కి వెళ్ళింది అంజు. అంతలో స్క్వాడ్ వచ్చి అందరినీ చెక్ చేస్తూ ఉంది. అంజలి తన రైట్ హ్యాండ్ పైన చున్నీ ఫుల్గా కప్పుకొని ఎగ్జామ్ రాస్తూ ఉంది. వచ్చిన స్క్వాడ్ అందరినీ చెక్ చేసి అంజలి దగ్గరికి వచ్చింది. చున్నీ కప్పుకొని రాస్తున్న అంజలిని చూసి, ఒకసారి నిన్ను చెక్ చేయాలి, నిలబడు అని తనని లేపింది. ఈ మధ్య చీటీలు కనబడకుండా చున్నీతో కవర్ చేయడం బాగా అలవాటైపోయింది అని కేర్లెస్గా అనుకుంటూ తన చున్నీని చేతి నుండి పైకి జరిపి చూడగానే ఒక్కసారిగా ఆమె గుండె చివుకుమంది. ఏమైంది నీ హ్యాండ్కి అని తన చెయ్యిని పట్టుకొని చూసింది. రాత్రి వెంకట్ తన హ్యాండ్ని గట్టిగా పట్టుకోవడం వల్ల రిస్ట్ మీద ఎర్రగా కమిలిపోయింది. అది తన తల్లికి కనబడకుండా నిండుగా చున్నీని కప్పుకుంది. ఎగ్జామ్ సెంటర్కి కూడా అలాగే వచ్చింది. ఏమైందమ్మా అని స్మూత్ వాయిస్తో అడిగింది స్క్వాడ్. అది మేడం, వంట చేస్తుంటే ఆయిల్ పడింది అని అనగానే, ఆయిల్ పడితే ఇలా రౌండ్గా పడుతుందా అనింది అనుమానంగా చూస్తూ. ఏమైందో చెప్పమ్మా, నా వల్ల అయ్యేదుంటే హెల్ప్ చేస్తాను. నేను చదువుకోవడం మా బావకి ఇష్టం లేదు. వాడిని పెళ్లి చేసుకోమని ఫిజికల్గా టార్చర్ చేస్తున్నాడు మేడం. నాకు ఇష్టం లేకుండా నన్ను టచ్ చేస్తున్నాడు. ఎదురు తిరిగితే నా చెయ్యిని గట్టిగా పట్టుకున్నాడు. అందుకే ఇలా అయింది అని చెప్పింది. నీకు ఇంట్లో ఇన్ని బాధలు ఉన్నా చదువు కోసం ఇంత కష్టపడుతున్నావా? రియల్లీ గ్రేట్ అని చూస్తున్న వాళ్ళందరికీ ఆదర్శంగా కనబడుతుంది అంజు. ఓకే క్యారియాన్ అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది.
అంజు ఎగ్జామ్ పూర్తి చేసి సెంటర్ నుండి బయటకు వచ్చింది. ఎగ్జామ్ రాసిన తర్వాత టైం ఉండడంతో తన చెల్లిని తమ్ముని చూద్దామని హాస్టల్కి వెళ్ళింది. సెంటర్కి దగ్గరగా ఉండడంతో నడుచుకుంటూ వెళ్ళిపోయింది అంజు. అంతలో హాస్టల్ రావడంతో హాస్టల్ వార్డెన్తో మాట్లాడి తన చెల్లిని తమ్ముని పిలిపించుకుంది. అక్క అనుకుంటూ ఇద్దరు పరిగెత్తుకుంటూ వచ్చి అంజలిని చుట్టుముట్టారు. శ్వేత, ఆనంద్. ఎలా ఉన్నారు నాన్న అని ప్రేమగా పలకరించింది. హా అక్క, మేం బాగున్నాం. ఎలా ఉంది అమ్మా అని అడిగింది శ్వేత. హా బాగుంది. మీ చదువులు ఎలా ఉన్నాయిరా? బాగానే ఉన్నాయక్క. బాగా చదవండి, చదివితేనే మనకి విలువ ఉంటుంది. బాగా చదివి ఎవరి కాళ్ళ మీద వారు నిలబడాలి. ఎందుకంటే మనకు నాన్న లేరు, వెనక ఆస్తిపాస్తులు లేవు. మనకు చదువే ఆస్తి. అందుకే బాగా చదివి ఏదో ఒక జాబ్ కొట్టాలి. బుద్ధిగా ఉండండి, ఎవరిని నమ్మకూడదు, జాగ్రత్తగా ఉండండి, సరేనా అని అనింది అంజు. వాళ్లకు దారిలో బట్టలు కొని తీసుకొని ఇద్దరికిచ్చింది. ఇంకా కొంచెం మనీ మిగలడంతో ఏదైనా కొనుక్కోండని అవి కూడా వాళ్ళ ఖర్చులకిచ్చింది. ఓకే అక్క అని తీసుకుంటారిద్దరు. అంతలో వాళ్ళ టైం అయిపోవడంతో లోపలికి పిలుస్తుంది వార్డెన్. ఓకే అక్క, మేము వెళ్ళిపోతాం. సరేనన్నా, మీరు జాగ్రత్తగా ఉండండి, బుద్ధిగా చదువుకోండి అని చెప్పి అక్కడి నుండి బయటకు వచ్చింది అంజు. బస్ స్టాప్ 2 కిలోమీటర్ల దూరం ఉండడంతో తన దగ్గర ఎక్కువ మనీ లేకపోవడంతో నడుచుకుంటూ బస్ స్టాప్ దగ్గరికి వస్తూ ఉంది. అంతలో పోకిరి వెధవలు అంజలిని చుట్టుముట్టారు. అబ్బా, ఈ ముందిరా ఫిగర్, ఈ పార్టీ ఎలా ఉండాలో అంతకంటే ఎక్కువగానే ఉంది. సుకుమారంగా ఉన్న మెడ కొంచెం కిందకి వస్తే చున్నీతో కవర్ చేసిన బాగానే కనబడుతున్నాయని అనగానే చున్నీని ఇంకాస్త పైకి జరుపుకుంటూ ఎవర్రా మీరు అని గట్టిగా అనింది. వాళ్ళు అంజలి మాటలు ఏవీ పట్టించుకోకుండా ఇంకా కిందకి వస్తే సన్నగా నాజూకుగా ఉన్న నడుము టాప్లో ఉంటేనే ఇలా కనబడుతుంది అంటే ఇంకా శారీలో అయితే పిచ్చెక్కిపోతుందేమో అని తన బాడీ మొత్తం స్కాన్ చేస్తున్నారు. వాళ్ళు అలా అనగానే కొట్టడానికి చేయెత్తింది అంజలి. ఆ చేతి గాల్లోనే ఉండగానే అందులో ఒకడు చేతిని గట్టిగా పట్టుకొని వెనక్కి మలిచాడు. తను నొప్పితో విలవిలలాడిపోయింది. వదలరా అంటూ ఎంత గింజుకున్నవాడు వదిలిపెట్టకుండా దగ్గరికి లాక్కొని తనని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తూ, ఏంటే వదిలేది, నా మీదకే చెయ్యెత్తుతావా, ఇప్పుడు నిన్ను ఎవడు కాపాడుతాడో నేను చూస్తాను అంటూ తనని పక్కనే ఉన్న గోడౌన్లోకి తీసుకెళ్తుండగా అంజలికి స్కూల్లో ఉన్నప్పుడు ఫుట్బాల్ కోసం కొన్ని సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకుంది. సో ఎలా కొట్టాలో తనకి కొంచెం కొంచెంగా ఐడియా ఉండడంతో వెనుక తన చేతిని పట్టుకున్న వాడిని సెంటర్లో కాలితో తన్నింది. వాడు నొప్పితో కింద పడిపోయాడు. పక్కన ఉన్నవాడు తన మీదకి చెయ్యెత్తగానే తన చేతిని పట్టుకుని డొక్కలో ఒకటిచ్చింది. ఇంకోసారి నా జోలికొస్తే చంపి పొడుస్తా అని అనుకుంటూ అక్కడి నుండి పారిపోయింది. తను అలా పరిగెత్తుకుంటూ అర్ధగంటలో రావాల్సిన బస్ స్టాప్ 15 నిమిషాలకే వచ్చింది. ఎందుకంటే అంత ఫాస్ట్గా పరిగెత్తింది. అప్పుడే బస్సు కూడా రెడీగా ఉండడంతో గబగబా బస్సు ఎక్కి ఇంటికి వెళ్ళిపోయింది.
ఇంటికి వెళ్ళగానే నెట్టింట్లో తిష్ట వేసుకుని కూర్చున్నాడు వెంకట్. అసలే పిచ్చ ఫ్రస్ట్రేషన్లో ఉంది అంజు. ఇంట్లోకి రాగానే వీడొకడు తగలడ్డాడు అని అనుకుంటూ, నీకు నిన్నే చెప్పాను కదా నన్ను డిస్టర్బ్ చేయకూడదు అని, మళ్ళీ ఎందుకు వచ్చావు? నేను నీకేం చెప్పానే? ఏం చెప్పావు అనింది ముఖం చిట్లిస్తూ. నీకు నిన్న మొబైల్ ఇచ్చాను ఏది అని అడిగాడు. ఇంట్లోనే ఉంది. నేను ఇచ్చింది ఇంట్లో పెట్టి బయటకెళ్ళమని కాదు, నీ దగ్గర ఉంచుకోమని ఇచ్చాను. నేను ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేస్తాను, లిఫ్ట్ చేయాలని కూడా చెప్పాను. నేను కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదేంటి? అవును, నువ్వు ఫోన్ తీసుకెళ్ళలేదు కదా, ఎలా లిఫ్ట్ చేస్తావు అని ఎర్రగా మారిన కళ్ళతో అనుకుంటూ కుర్చీలో నుండి లేచి దగ్గరగా వస్తుంటే అంజలికి కంగారు మొదలయ్యి అది ఎగ్జామ్కి ఫోన్ తీసుకెళ్ళకూడదు అనింది. అవన్నీ నాకేం చెప్పకూడదు, నేను నీకు కాల్ చేస్తాను, నువ్వు లిఫ్ట్ చేయాలి అంతే అని తన మెడను పట్టుకొని గట్టిగా గోడకు అదిమాడు. తనకి మాట్లాడడానికి గొంతులో నుండి మాట రాకుండా చేశాడు. అంజలికి ఏం చేయాలో అర్థం కాక ఊపిరి కూడా భారంగా అవడంతో నెక్స్ట్ మినిట్ ఊపిరి పోతుందేమో అన్న భయంతో తన గోర్లతో గీరుతూ ఉన్న అవేవి పట్టించుకోకుండా అలాగే గోడకి అదిమి పట్టుకున్నాడు. ఒక్కసారిగా తన ఫ్యామిలీ కళ్ళ ముందు కనబడగానే ఎంతో బలం వచ్చినట్లుగా అనిపించి బలాన్నంతా కూడగట్టుకొని సెంటర్లో ఒక్క తన్ను తన్నింది. అంతే, దెబ్బకు తనని వదిలిపెట్టాడు. నొప్పితో విలవిలలాడుతూ కింద పడిపోయి, అబ్బా రాక్షసి, ఎంత గట్టిగా తన్నావేంటే అని అనుకుంటూ అంత నొప్పిలో ఉన్న ఒక ఆడదాని చేతిలో దెబ్బలు తిన్నాను అన్న అహం బయటకు వచ్చి ఆ దెబ్బను ఓర్చుకుంటూ లేచి ఒక రాక్షస నవ్వు నవ్వి తన దగ్గరగా వెళ్ళి జుట్టు ఈడ్చుకుంటూ పక్కన ఉన్న రూంలోకి లాక్కెళ్ళాడు. తనని ఆ రూంలో పడేసి క్రూర మృగంలా తన మీదకి చేరిపోయి, నన్నే కొడతావే, ఇప్పుడు ఎలా కొడతావో నేను చూస్తాను అని అనుకుంటూ తన మీద ఉన్న బట్టలని ఒక్కోటి తీయడానికి ట్రై చేస్తున్నాడు. అంజలి నన్ను వదలరా అంటూ తన జీవితం నాశనం అయిపోతుందేమోనని కంటనీరుతో వాడిని అర్థిస్తోంది. కానీ వాడు అవేవి పట్టించుకోకుండా తన మీద ఉన్న డ్రెస్ తీయడానికి రాకపోవడంతో చింపి పడేశాడు. నన్నేం చేయకురా, నీ కాళ్ళు పట్టుకుంటాను అంటూ తన కాళ్ళ వేళ్ళ పడింది. ఇప్పుడు కాదే, నన్ను తన్నక ముందు ఆలోచించాలి అని అనుకుంటూ వాడు కూడా తన పాయింట్ని తీస్తుండగా ఒక్కసారిగా డోర్ శబ్దం అవడంతో చిరాగ్గా ఫేస్ పెట్టి, ఎవడ్రా, ఎవడొచ్చినా దీన్ని ఈరోజు నా చేతుల్లో నుండి కాపాడలేడు అని గట్టిగా అరిచాడు. అలా అరవగానే గట్టిగా డోర్లు పగిలే సౌండ్ వినవడంతో వెనక్కి తిరిగి చూశాడు. అంతే, వెనుకున్న మనుషులను చూసి నిర్ఘాంతపోయి నిలబడ్డాడు. అంజలి పక్కన ఉన్న దుప్పటిని తీసి నిండుగా కప్పుకుంది. వాళ్ళు అంజలి వాలకం చూసి కోపం వస్తోంది. ఆ అమ్మాయిని ఏం చేశావురా అంటూ అతన్ని లాక్కెళ్తారు పోలీసులు. నేనేం చేయలేదు సార్ అంటూ తడబడ్డాడు వెంకట్. ఏం చేయలేదేంట్రా, చేసిందంతా చేసి పదరా స్టేషన్కు అంటూ వాడిని లాక్కెళ్ళి జీప్లో పడేస్తారు. నేను దాన్ని ఏం చేయలేదు సార్, నన్ను వదిలేయండి అని కాళ్ళ వేళ్ళ పడ్డాడు. ఆమెను తాకక ముందు ఆలోచించాలి. ఇప్పుడు ఏడ్చి గగ్గోలు పెడితే ఏమొస్తుంది? నీకు స్టేషన్లో చిప్పకుడి తినిపిస్తా పదా అంటూ స్టేషన్కి తీసుకెళ్లారు. అంజలి భయంతో వణుకుతూ ఉంది. లక్ష్మి తనని చూసి బోరున ఏడుస్తూ, అమ్మా అంజు, నీకు ఎంత కష్టం వచ్చిందమ్మా అని తనని దగ్గరికి తీసుకుంది. అంజలి కూడా తన బాధను అంత తల్లికి చెప్పలేక లోపలే అనుభవిస్తూ కన్నీటి ద్వారా వాటిని బయటకు పంపుతూ గట్టిగా పట్టుకొని ఏడ్చేసింది. ఎందుకు తల్లి నీకే ఇన్ని కష్టాలు? అటు శారీరకంగా మానసికంగా కష్టపడుతున్నావు, మధ్యలో వీడి హింసను ఎలా భరిస్తున్నావు? ఇంత ఓపిక ఎక్కడి నుండి వచ్చింది అని అనుకుంటూ కంటనీరు పెట్టింది లక్ష్మి. అమ్మ ఏడవకు, నువ్వేడిస్తే నేను తట్టుకోలేను. నాకు నీ ఆరోగ్యం ముఖ్యం. నేను నీ కోసం ఎన్ని కష్టాలైనా భరిస్తాను. నీకు ఆపరేషన్ చేయించి నిన్ను బ్రతికించుకుంటాను. నాకు నువ్వు తప్ప ఈ లోకంలో ఎవరూ లేరు. నువ్విలా ఏడిస్తే నీ ఆరోగ్యం దెబ్బతింటుంది. నన్ను చూసుకునేవారు ఎవరూ ఉండరు. అమ్మ ప్లీజ్ ఏడవకు అని అనగానే ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుని చాలా ఎమోషనల్ అవుతారు. అది సరే కానీ ఇంటికి పోలీసులు ఎలా వచ్చారు అని అడిగింది. నేను పడుకున్నాను తల్లి, నీ అరుపులకు నాకు మెలకు వచ్చింది. నేను డోర్ దగ్గర ఉండి పిలుస్తున్నా కానీ డోర్ తీయలేదు వాడు. అందుకే జమీందారు గారి ఇంటికెళ్ళి విషయం చెప్పాను. జమీందారు గారు పోలీసులకు ఫోన్ చేశారు అని మొత్తం చెప్పింది. అంతలో అంజలి తన వాలకం చూసుకుని ఒంటి మీద బట్టలు చినిగిపోయి ఉండడంతో డ్రెస్ మార్చుకుంది. ఏమైంది అంజు అని పరిగెత్తుకుంటూ వచ్చాడు రాజు. అతన్ని చూసి అన్నయ్య అని బోరున ఏడ్చేసింది. ఏమైందిరా అని అడగగానే విషయం చెప్పింది. అంత దుర్మార్గానికి పాల్పడతాడా విధవా అని. నువ్వేం టెన్షన్ పడకరా, వాడిని పోలీసులు తీసుకెళ్లారు కదా, నీకు ఎలాంటి భయం లేదు, నువ్వే టెన్షన్ లేకుండా స్టడీ కంప్లీట్ చేయొచ్చు అని అనగానే, నేను చదువుకోనన్నయ్య, అమ్మని ఈ సిచ్యువేషన్లో వదిలి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అది కాదు అంజు, నువ్వు బాగా చదివితేనే కదా జాబ్ వచ్చేది. నీకు జాబ్ వస్తే ఆ డబ్బుతో అమ్మకి ఆపరేషన్ చేయించవచ్చు. తమ్ముడు చెల్లి నీ దగ్గరే ఉంటారు కదా, అవేవి ఆలోచించకంజు, వాడి పీడ విరగడైపోయింది కదా. లేదన్నయ్య, ఈరోజు కాకపోతే ఇంకో 6 నెలలకైనా వాడు తిరిగొస్తాడు. నేను లేనని తెలిసి అమ్మను చెల్లిని తమ్ముడు ఏదైనా చేస్తే నేను బ్రతికి ఉండి ఏం లాభం చెప్పు, వాళ్ళ కోసమే బ్రతుకుతున్నాను. అయినా పట్నం వెళ్ళి చదవాలంటే చాలా డబ్బు ఖర్చు అవుతుంది. అంత డబ్బు నా దగ్గర ఎక్కడుంది? నువ్వు చదివే చదువుకు నీకు తప్పకుండా సీట్ వస్తుంది అంజు అన్నాడు రాజు. ఇంత సీట్ వచ్చినా బయట ఖర్చులు బాగానే ఉంటాయి కదా, నా హాస్టల్ ఫీ ఎక్కడి నుండి కట్టాలి? బ్రతకడమే కష్టమైపోయింది. అలాంటిది పై చదువుల కోసం అంత డబ్బును ఎక్కడి నుండి తేవాలి? వద్దన్నయ్య, నేను వెళ్ళను. పొలం పనులు చూసుకుంటూ ఇక్కడే ఉంటాను. నా అదృష్టం మంచిగా ఉండి పంటలు బాగా పండితే ఆ డబ్బులతో అమ్మకి ఆపరేషన్ చేయిస్తాను. నువ్వు అంతలా ఎందుకు ఆలోచిస్తున్నావు అంజు? ఒకవేళ పంటలు బాగా పండకపోతే ఎప్పుడు పండుతాయో తెలియని పంటల కోసం ఆశ పెట్టుకొని కూర్చుంటామా? అప్పటి వరకు అమ్మకేదైనా అని ఆగిపోయాడు. అప్పుడు అంజలికి తను అన్న మాటలు కూడా నిజమే అని అనిపించింది. మరి నా హాస్టల్ ఫీ ఎలా కట్టాలన్నయ్య? నువ్వేం టెన్షన్ పడకు అంజు, ఈ అన్నయ్య ఉన్నాడు కదా, చూసుకుంటాడు. నీ దగ్గర డబ్బు తీసుకోవడం నాకు ఇష్టం లేదన్నయ్య. మేము అడగకుండానే మాకు చాలా హెల్ప్ చేస్తున్నావు. ఇక నీ దగ్గర డబ్బు తీసుకుంటే నేను చచ్చిపోతా. అయ్యో అంత మాట, మరి ఏం చేద్దామో నువ్వే చెప్పు. ఇంకా కాలేజ్ స్టార్ట్ అవ్వడానికి 3-4 మంత్స్ అయినా పడుతుంది. హా పడుతుంది. అప్పుడు వరి కోతకొస్తుంది. ఆ డబ్బులతో వెళ్దామనుకుంటున్నాను. సరేరా, నీ ఇష్టం. నువ్వు మాత్రం ఎలాంటి టెన్షన్స్ ఏం పెట్టుకోకూడదు. అమ్మను నేను బాగా చూసుకుంటాను అని అన్నాడు రాజు. సరే అన్నయ్య, నీ మీద నాకు నమ్మకం ఉంది. సరే కానీ మార్నింగ్ నుండి ఏం తినలేనట్లున్నావు, వెళ్ళి తినుపో, నేను వెళ్తున్నా అని అక్క నుండి వెళ్ళిపోయాడు రాజు. ఇక్కడ HV homestead house back side పెద్ద ఫుట్బాల్ కోర్ట్లో ఫుట్బాల్ ఆడుతూ ఉన్నాడు హర్ష. హర్షకి ఇంటర్నేషనల్ ఫుట్బాల్ ప్లేయర్ అవ్వాలని తన లైఫ్ టైం డ్రీమ్. అయినా అది కలలా కాకుండా నిజం చేసే స్వభావం తనది. హర్ష ఏదైనా సాధించాలనుకున్నాడంటే ఖచ్చితంగా అది చేసి తీరుతాడు. తను ఇంట్రెస్ట్గా ఆడుతూ ఉన్నాడు. తను బైక్ రేస్ ఏదో టైంపాస్కి చేస్తాడు కానీ ఫుట్బాల్ అంటేనే ఎక్కువ ఇష్టం. ఆటకు బాడీ మొత్తం చెమటలు పట్టి ఉంది. తన తెల్లటి ఫేస్పై చెమట బిందువులు సూర్యకిరణాల దాటికి మిలమిలా మెరుస్తూ ఉన్నాయి. ఆ చెమటలు పట్టిన శరీరంలో పిచ్చ హాటుగా ఉన్నాడు హర్ష. టేబుల్పై ఉన్న ఫోన్ రింగ్ అవడంతో మేడ్ మొబైల్ టవల్ తీసుకొని హర్ష దగ్గరికి వచ్చి టవల్ ఇచ్చి మొబైల్ లిఫ్ట్ చేసి చెమటలను తుడుచుకుంటూ ఉన్న హర్ష చేతిలో పెట్టింది. తన బాల్ని కాలితో ఒక తన్ను తన్ని అది గోల్ రీచ్ అవ్వగానే ఆ బాల్ని చూసి సైడ్ స్మైల్తో మొబైల్ని తీసుకుంటాడు. హలో హర్షవర్ధన్ గారా? ఎస్ సార్, నేను చెన్నై నుండి కాల్ చేస్తున్నాను. మీరు నేషనల్ టోర్నమెంట్ ఆఫ్ ఫుట్బాల్కి సెలెక్ట్ అయ్యారు సార్ అని చెప్పగానే హర్ష ఆనందానికి అవధులుండవు. లోపల తనకు చాలా ఎగ్జైటింగ్గా ఉన్న బయటకి కనిపించనీయకుండా యాటిట్యూడ్గా ఓకే డన్ అని చెప్పి కాల్ కట్ చేశాడు. అదంతా పైనుండి గమనించిన సింధుజ హర్ష దగ్గరికి వచ్చి, ఏమైంది నాన్న, ఎవరు ఫోన్లో, అంత హ్యాపీగా ఉన్నావు, దేనికి అని అడిగింది. వాటర్ బాటిల్ తీసుకుని ఫేస్పై వాటర్ పోసుకుంటూ, అది మామ్, ఫుట్బాల్ టోర్నమెంట్ నేషనల్కి సెలెక్ట్ అయ్యాను, చెన్నైకి రమ్మని చెప్పారు అని అనగానే సింధుజ ఆనందం పట్టలేక హర్ష దగ్గరికి వచ్చి తనని హక్ చేసుకోబోతుండగా ఏం పట్టనట్లు టవల్తో తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. తన కొడుకు సంతోషాన్ని పంచుకుందామని వచ్చిన తనకి నిరాశ మిగలడంతో డిసప్పాయింట్ అయ్యింది సింధుజ.
ఫేస్ బాధగా పెట్టి ఇంట్లోకి వెళ్ళింది. పైనుండి అదంతా గమనిస్తున్న రాజారావు తన కొడుకు నేషనల్కి సెలెక్ట్ అయ్యాడని హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నా కొడుకు ఏదైనా అనుకున్నాడంటే ఖచ్చితంగా అది సాధించే వరకు వదిలిపెట్టడు అని మురిసిపోతూ ఉన్నాడు. అంతలో హర్షకు తండ్రి ఎదురు కావడంతో, డాడ్ నేను ఫుట్బాల్ టోర్నమెంట్కి సెలెక్ట్ అయ్యాను, చెన్నైకి ఆ రోజు రమ్మని చెప్పారు అని అనగానే, సూపర్ నాన్న కంగ్రాట్స్ అని తన కొడుకుని హగ్ చేసుకున్నాడు. అయినా ఆ రోజు బైక్ రేస్ కాంపిటీషన్ ఉంది కదా, ఎలా వెళ్తావు? నాకు బైక్ రేస్ కంటే ఫుట్బాల్ ఇంపార్టెంట్ అని అనగానే, ఓకే కన్నా నీ ఇష్టం, ఓకే డాడ్ అని తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఈ విషయం తన ఫ్రెండ్స్తో షేర్ చేసుకుందామని కిరణ్కి కాల్ చేశాడు. హర్ష, హో కంగ్రాట్స్ రా చెప్పాడు కిరణ్. నేను 2 మినిట్స్లో ఇంటి దగ్గర ఉంటాను అని తను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఇంట్లో ఉన్నాడు కిరణ్. తను రాగానే బయటకు వెళ్ళిపోతూ ఉన్నాడు. రే అన్నయ్య కంగ్రాట్స్ రా అని చెప్పింది నిత్య. ఈ విషయం నీకెలా తెలుసు అన్నాడు వెళ్ళేవాడల్లా ఆగి. నువ్వు డాడీతో చెప్పడం నేను విన్నానురా. ఓకే thank you అని వెళుతుండగా, రే పార్టీ లేదా? ఎందుకు లేదు, ఉంది. మరెప్పుడురా? ఇప్పుడే నా ఫ్రెండ్స్తో పబ్లో. రేయ్ నేను అడిగేది నాకురా అని తన మాట పూర్తి కాకముందే వెళ్ళిపోయాడు హర్ష. కిరణ్ని తీసుకుని బయట తన ఫ్రెండ్స్ వెయిట్ చేస్తుండడంతో వాళ్ళని కూడా తీసుకుని పబ్కి వెళ్ళాడు. పబ్కి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు హర్ష, హర్ష ఫ్రెండ్స్. నీకేంట్రా, నువ్వు ఆల్రౌండర్, అటు బైక్ రేస్, ఇటు ఫుట్బాల్, కాలేజ్, ఇటు ఆఫీస్ అంటూ అన్ని బ్యాలెన్స్ చేస్తూ వస్తున్నావు. ఇక పెళ్ళొకటే బాకీ ఉంది, అది ఎప్పుడు చేసుకుంటావో? నాకు నచ్చిన అమ్మాయి దొరకాలిగా. నీకు లవ్ అంటేనే పడదు కదరా, లవ్ చేయంది ఏ అమ్మాయి వస్తుంది? డబ్బు పడేస్తే వస్తుంది కదా, లవ్ ఎందుకు? రేయ్ అలా ఆలోచించడం తప్పురా. రేయ్ నీకు విషయం అర్థం కావట్లేదు, డబ్బుకు లోకం దాసోహంరా. తన అవసరాలు నేను తీర్చాను అనుకో, చచ్చినట్లు నా దగ్గర పడుంటుంది. నేనేం పని చెబితే ఆ పని చేస్తుంది. అలాంటి అమ్మాయి కావాలి నాకు. ఒకవేళ నాకు నచ్చిన అమ్మాయి అలా లేకపోయినా తనని అలా తయారు చేసుకుంటాను అని అనగానే, ఆ అమ్మాయి ఎవరో గాని వీడి తిక్క కుదిర్చాలి. అమ్మ తల్లి ఎక్కడున్నావో త్వరగా రా అంటూ దేవుడికి మనసులో నమస్కారం చేసుకుంటూ ఉన్నాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. వరి కోతకొచ్చింది. అంజలి రాజు సహాయంతో వరి కోయిస్తుంది. వాటిని అమ్మగా వచ్చిన డబ్బులను అమ్మకి ఆపరేషన్ కోసం దాచిపెట్టింది. అంతలో రిజల్ట్స్ కూడా రానే వచ్చాయి. రాజు పరిగెత్తుకుంటూ వచ్చి అంజు అంజు అంటూ పిలిచాడు. నెక్స్ట్ పార్ట్లో హీరో హీరోయిన్స్ ఎలా కలవబోతున్నారో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.